అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి నవంబర్ ఇరవై నాలుగు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువుపై వచ్చి కుమార్ సంగారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. సమస్య మీది, పరిష్కారం మన గురువు దగ్గర కలదు. మన గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారు రేపటి రోజున మీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా చిరునవ్వుతో రేపటి రోజున ఎదుర్కొనే ధైర్యం మీకు వస్తుంది. మీ ఆత్మవిశ్వాసము అమాంతం పెరిగిపోతుంది. మీరు నలుగురితో నిలబడే ఒక ప్రత్యేకమైన తేజస్సు మీ ముఖంలో కనిపిస్తుంది. డబ్బు విషయానికి వస్తే ఈ రాశి వారికి నిజంగా ఒక స్వర్ణ యుగం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో నిలిచిపోయిన ధనం ఇప్పుడు మీ చేతికి అందుతుంది. ఎవరికైతే మీరు ఆపగా వచ్చారో వాళ్ళే స్వయంగా మీకు ఫోన్ చేసి డబ్బు తిరిగి ఇచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి నష్టపోయామని బాధపడుతున్న వారికి నష్టాలు పూడుకొని లాభాల బాట పట్టే అద్భుతమైన యోగం ఇప్పుడు గోచరిస్తుంది. మీ బ్యాంకు బ్యాలెన్స్ పెరగడమే కాకుండా ఆర్థికంగా మీకు ఒక భరోసా దొరుకుతుంది. దీనివల్ల మీరు భవిష్యత్తు గురించి వేసుకున్న ప్రణాళికలు అమలు చేయడానికి మీకు మార్గం సుగమవుతుంది. అయితే చేతికి డబ్బు వచ్చింది కదా అని విపరీతంగా ఖర్చు పెట్టకుండా పొదుపు చేయడం అనేది చాలా ముఖ్యం. ఉద్యోగం చేస్తున్న వారికి, ఆఫీసులో రాజకీయులకి, తోటి ఉద్యోగస్తుల నుంచి వచ్చే ఇబ్బందులు అన్నిటి కూడా రేపటి రోజున ఒత్తిడి ఒక్కసారిగా తగ్గిపోవడము మీరు గమనిస్తారు. ఇంతకాలం మీరు ఎంత కష్టపడి పనిచేసినా దానికి తగ్గ గుర్తింపు రాలేదని మీరు చాలా బాధపడ్డారు. కానీ ఇప్పుడు మీకు తగిన గౌరవం తగ్గుతుంది. ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్న వారికి ఫైల్స్ ముందు కదలడమే కాకుండా కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మీరు మాట్లాడే ప్రతి మాటలో ఒక నాయకత్వ లక్షణం కనిపిస్తుంది. దీనివల్ల మీపై అధికారులు మిమ్మల్ని ప్రత్యేకంగా గుర్తిస్తారు.
కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇంటర్వ్యూలో విజయం సాధించి మంచి జీతంతో కూడిన ఉద్యోగం వచ్చే అవకాశం బలంగా ఉంది. వ్యాపారస్తులకైతే ఒక పండగ లాంటి వాతావరణం చెప్పాలి. ఎందుకంటే కస్టమర్లు మీ వైపు ఆకర్షితులవుతారు. కొత్త ఆఫర్లు కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఇంతకుముందు మందకొడిగా సాగిన వ్యాపారం ఇప్పుడు ఒక్కసారిగా పుంజుకుంటుంది. పోటీదారులు కూడా మీ వేగాన్ని చూసి ఆశ్చర్యపోయే పరిస్థితి వస్తుంది. భాగస్వామి వ్యాపారాలు చేస్తున్న వారికి మీ పార్ట్నర్స్ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి అందరూ కలిసికట్టుగా వ్యాపారాన్ని అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తారు. విదేశాలతో సంబంధం కోసం ఎదురు చూసే వారికి కూడా రేపటి రోజు మీకు మంచి అధికల అంటే మంచి సంబంధం కుదిరే సూచనలు కనిపిస్తున్నాయి. మార్కెట్లో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ బ్రాండ్ వాల్యూ కూడా మరమ అమాంతం పెరిగిపోతుంది. కుటుంబ విషయానికి వస్తే ఇంట్లో చిన్న చిన్న గొడవలు, అశాంతి వాతావరణం పోయి నవ్వులు సంతోషాలు వెల్లివిరుస్తాయి. అందరూ కలిసి మెలిసి ఉండే రోజులు వస్తాయి. భార్యాభర్తల మధ్య ఉన్న అన్యోన్యత పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు సాగడం వల్ల దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. పిల్లల విషయంలో మీరు పడుతున్న ఆందోళన తొలగిపోతాయి. వాళ్ళు చదువుల్లోనూ ఇతర రంగాలను రాణించి మీకు మంచి పేరు తీసుకొస్తారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కుదుటపడుతుంది. వారి ఆశీస్సులు మీకు ఎప్పుడు రక్షణగా ఉంటాయి. బంధువులతో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి శుభకార్యాల నిమిత్తం అందరూ ఒకే చోట చేరే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే గత కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్న అనేక రకాల సమస్యల నుంచి రేపటి రోజు మీకు ఖచ్చితంగా కూడా ఒక పరిష్కారం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక మందులు వాడిన రేపటి రోజు మీరు ఏదైనా చాలా రోజుల నుంచి మీ శరీరంలో కొత్త శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. మానసిక ప్రశాంతత దొరకటం వల్ల నా సగం రోగాలు తగ్గిపోతాయి. నిద్రలేని సమస్యలు పోయి హాయిగా నిద్రపోయే రోజులు వస్తాయి. యోగా, ధ్యానం వంటి వాటిపై మీకు ఆసక్తి పెరుగుతుంది. ఇది మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపడడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఆహార నియమాలు పాటించడము, సమయాన్ని తినడం వంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీ ఆరోగ్యం పదిలంగా ఉంటుంది. కోర్టు కేసులు, న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కున్న వారికి ఇది ఒక శుభ పరిణామం. తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం అయితే ఉంది. రాజీ మార్గంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆస్తి తగాదాలు ఒక కొలిక్కొస్తాయి. మీ పాట మీకు దక్కేలా గ్రహాలు సహకరిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా, సొంత ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి కూడా ఇది సరైన సమయం. స్థలాల కొనుగోలు, అమ్మకాలు లాభసాటికి సాగుతాయి. ఆగిపోయిన ఇంటి నిర్మాణ పనులు మళ్ళీ మొదలు పెడతారు. గృహప్రవేశం చేసే యోగం కూడా ఈ రాశి వారికి దగ్గరలోనే ఉంది. వాహనాలు కొనుగోలు చేయాలనే ఆలోచన ఉన్న వారికి కూడా రుణాలు మంజూరై కొత్త వాహనం ఇంటికి తెచ్చే అదృష్టం అయితే ఉంది. ఈ రాశి వారికి గొప్ప లక్షణం ఏంటంటే ఎంత కష్టం వచ్చినా ధైర్యం కోల్పోరు. కానీ ఈ మధ్య కాలంలో ఆ ధైర్యం సన్నగిలింది. ఇప్పుడు మళ్ళీ ఆ పాత సింహం లాంటి పౌరుషం మీలో ఖచ్చితంగా వస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఎవరు ఏమనుకున్నా సరే మీకు నచ్చిన దారిలో మీరు వెళ్తూ ఉంటారు. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ సలహాలు తీసుకోవడానికి మీ దగ్గరకు వస్తారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా పదవులు దక్కే అవకాశం స్పష్టంగా ఉంది. మీరు సేవా కార్యక్రమాలు పాల్గొనడం వల్ల మీకు మానసిక తృప్తి కలగడమే కాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. విద్యార్థులకు రేపటి రోజున బంగారు భవిష్యత్తుకు పునాది వేయబోతున్నారు. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న ర్యాంకు సాధిస్తారు. విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు వీసా సమస్యలు తొలగిపోయి కోరుకున్న యూనివర్సిటీలో సీటు లభిస్తుంది. కళారంగంలో, క్రీడల్లో రాణించే వారికి మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభను ప్రపంచం గుర్తించే విధంగా సమయం దగ్గర పడింది. టీచర్లు, లెక్చరర్లు, సంబంధ వృత్తుల్లో ఉన్న వారికి పని భారం తగ్గడమే కాకుండా వేతనాలు పెరిగే అవకాశం అయితే ఉంది. పరిశోధన రంగంలో ఉన్న వారికి కొత్త ఆవిష్కరణలు చేయడానికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. స్త్రీలకు రేపటి రోజు చాలా బాగుంటుంది. ఇంట్లో మీ మాట పెరుగుతుంది. మీరు కోరుకున్న వస్తువులు, నగలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగం చేసే స్త్రీలకు ఆఫీసులో మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు కూడా వస్తాయి. గృహిణులకు పని ఒత్తిడి తగ్గి కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభిస్తుంది. తీర్థయాత్రకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. అవివాహితులకు వివాహ సంబంధాలు కుదురుతాయి. మంచి జీవిత భాగస్వామి దొరికే యోగం కూడా ఉంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి సంతాన ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది. రైతులకు రేపటి రోజు లాభదాయకంగా ఉండబోతుంది. పంట దిగుబడి చాలా వస్తుంది. గిట్టుబాటు ధర ఖచ్చితంగా లభిస్తుంది. వ్యవసాయం అనుబంధ రంగాల్లో ఉన్నవారికి మంచి ఆదాయం వస్తుంది. కొత్త భూములు కొనుగోలు చేయడము లేదా లీజుకు తీసుకోవడం వంటివి చేస్తారు. రుణాలు తీర్చగలిగితే స్తోమత పెరుగుతుంది. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. పశుపోషణ, పాడి పరిశ్రమలు ఉన్న వారికి కూడా గ్రహాల అనుకూలత వల్ల మంచి లాభాలు వస్తాయి. మీరు చేయవలసిన చిన్న చిన్న జాగ్రత్తల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంటే అదృష్టం తలుపు తట్టినప్పుడు మనం అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. మొదటిగా కోపాన్ని తగ్గించుకోవాలి. ఈ రాశి వారికి కోపం నశాలానికి ఎక్కుతుంది. ఎందువల్ల నోరు జారినట్టు ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడేస్తూ ఉంటారు. ఇది సంబంధాలను దెబ్బతీస్తుంది. కోపం వచ్చినప్పుడు ఒక క్షణం మౌనంగా ఉంటే ఎంతో పెద్ద ప్రమాదం నుంచి బయటపడచ్చు. మీ మాటల్లో ఉండే కఠినత్వం తగ్గించి ప్రేమగా మాట్లాడి అలవాటు చేసుకుంటే అందరూ మీకు దాసోహం అవుతారు. అహంకారం అనేది ఒక శత్రువు, మనకు బాగా తెలిసిన భావనే. వదిలేసి ఇతరులకు అభిప్రాయాలను గౌరవించడం నేర్చుకోవాలి. రెండవ జాగ్రత్త ఏంటంటే మీ వ్యక్తిగత విషయాలు, మీ భవిష్యత్తు ప్రణాళికలు ఎవరితోనూ పంచుకోకండి. ముఖ్యంగా పని ఇంకా పూర్తి కాకముందే బయటకు చెప్పడము వల్ల దిష్టి తగిలే అవకాశం అయితే ఉంది. రేపటి రోజున ఏ విషయమైనా సరే గోప్యత పాటించడం వల్ల లేదంటే అనవసరమైన ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. నమ్మకం మంచిదే కానీ గుడ్డిగా నమ్మకం వద్దు. ఎవరినైనా నమ్మే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. స్నేహితుల రూపంలో ఉన్న శత్రువులు ఉంటారు. వారి పట్ల జాగ్రత్తగా ఉండటము చాలా అవసరము. డబ్బు విషయంలో కూడా ఎవరికి హామీలు ఉండకండి. జామీను సంతకాలు పెట్టకండి. మూడవది, డబ్బు వస్తుంది కదా అని చెప్పి ఖర్చు చేయకండి. లక్ష్మీదేవి చంచలమైంది. వచ్చినప్పుడే అమ్మవారిని జాగ్రత్త చేసుకోవాలి. డబ్బును అనవసరమైన షాపింగ్ పార్టీలు తగ్గించి ఆ డబ్బును బంగారంలోనో భూమిలోనో పెట్టుబడి పెట్టడం మంచిది. పాత అప్పులు ఉంటే వాటిని తీర్చడానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. అప్పు లేని జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. భవిష్యత్తు అవసరాలను కోసము మీరు నిరంతరం కూడా ఎక్కువ సాయం చేయాలనుకుంటే మాత్రం మీ స్తోమతకు మించి చేయకండి. తర్వాత మీరు ఇబ్బంది పడతారు. ఇక ఈ రాశివారు దైవారాధన చేయటం వల్ల మరింత శుభఫలితం ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా శివస్తోత్రం పఠించడం ద్వారా, శివుని యొక్క అభిషేకం చేయడం ద్వారా మీకు రేపటి రోజు అన్ని రకాలు కూడా అనుకూలంగా అయితే ఉంటుంది. మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే రేపటి రోజున మీ జీవితంలో కొత్త ఆనందం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. మీరు రేపటి రోజున మీకు దోచినంత పేదవారికి అన్నదానం చేయడము, వస్త్రదానం చేయడం వల్ల మీపై ఉన్న గ్రహ దోషాలు తొలగిపోతాయి. జంతువులకు, మూగ జంతువులకు అయినా సరే ఆహారంగా పెట్టడం వల్ల మీకు సకల దోషాలు అనేవి తొలగిపోతాయి. మీ జీవితంలో జరిగే మార్పులు తాత్కాలికమైతే కావండి. ఇవి మీ భవిష్యత్తుకు బలమైన పునాదులు ఖచ్చితంగా తెస్తాయి. మీరు ఎంచుకున్న రంగం ఏదైనా సరే అందులో మీరు రాజులాగా వెలుగొందుతారు. మీలో ఉన్న సృజనాత్మకత బయటపడుతుంది. కొత్త ఆలోచనలతో మీరు ఖచ్చితంగా కూడా అందరినీ మెప్పిస్తారు. మరి తెలిసినా కానీ ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.